చాలామంది భుజం నొప్పితో మా దగ్గరకు వస్తున్నారు. ఈ భుజం నొప్పి ఎందుకు వస్తుంది? ఇది న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కొన్నిటి వల్ల. అంటే ఇక్కడ బ్రేకియల్ ప్లెక్సస్ అని ఉంటాయి, అంటే మన చేతిలోకి వెళ్ళే నరాలు, వాటిల్లో ఏదైనా వాపు వచ్చినా నొప్పి వస్తుంది. అలాగే మన మెడ నుంచి, మన మెడలో ఉండేటువంటి వెన్నుపాము నుంచి చేతిలోకి వెళ్ళే నరాల్లోకి వెళ్ళే నరాల పైన ఒత్తిడి డిస్క్ వల్ల జరిగినా వస్తుంది. అలా కాకుండా ఇక్కడ ఉండేటువంటి షోల్డర్ లాక్ అయినా కూడా వస్తుంది. దీన్ని frozen shoulder or periarthritis shoulder అంటారు. అంటే ఏంటంటే ఇక్కడ ఉండే కండరాలు ఈ షోల్డర్ జాయింట్ని బిగుస్తాయి. మనం ఒక వస్తువుని ఫ్రిడ్జ్లో పెడితే అది ఎలా బిగుసుకుపోతుందో ఇక్కడ ఉండే కండరాలు కూడా ఈ షోల్డర్ జాయింట్ని బిగుస్తాయి. దానివల్ల ఇది నొప్పిగా మారి దీన్ని పూర్తిగా కదిల్చరు, ఇది ఇంకా ఎక్కువైపోయి కదలికలు తగ్గిపోతాయి. దీనికి ఇక్కడ ఉండేటువంటి సూప్రాస్పైనేటస్ are infraspinatus అనేటువంటి రొటేటర్ కఫ్ మజిల్స్లో వాపు రావడం వల్ల కానీ, అక్కడ ఉండేటువంటి కండరాల టెండాన్స్ యొక్క వాపు రావడం కానీ, లేకపోతే అవి చినిగిపోవడం కానీ జరగడం వల్ల వస్తుంది. కాబట్టి కొందరికి ఇది ఎందుకు వస్తుంది అంటే అన్కంట్రోల్డ్ షుగర్ వల్ల, థైరాయిడ్ వల్ల, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో కూడా వస్తుంది. కాబట్టి ఇవి ఉన్నట్లయితే ఒకసారి షుగరు, థైరాయిడ్ చెక్ చేసుకొని అవి ఉన్నట్లయితే వాటిని కంట్రోల్లో పెట్టుకోవాలి. వీటికి ఫిజియోథెరపీ చేసుకోవడం, అవసరమైతే స్కానింగ్ చేసుకొని వాటి యొక్క తీవ్రతను నిర్ధారించుకొని ఆ ప్రకారంగా మందులు వాడి ఫిజియోథెరపీ చేసుకుంటే బెటర్ అవుతారు.